నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే, బాగున్నావు కదా?
బాగున్నా.
అది వ్యాపారం చేసుకుంటానప్ప చేసుకుంటానప్ప అక్క.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఏం సమాచారం ఏం కదా చూస్తున్నారా? సంబంధం లేదా?
ఏ ఏంది ఆ రోజు పోతేమి మనము
మళ్ళా కలిసిలేదా అయిపోయింది నువ్వా? మళ్ళా కలిసిలేదా అయిపోయింది నువ్వా?
కానీ రమ్మన్నాను.
ఇంటికాడికి గింబేంటివా నువ్వు? లేదా అయిపోయి లేకున్నావాడు.
యా
ఇంటికాడికి గింబేంటివా నువ్వు? లేదా అయిపోయి లేకున్నావాడు.
యా లేదు, నేనే పిలిచినా కదా ఆ రోజు నీ ముందరే పిలిచి.
పోలేదా? అన్నావు పిలిచినావులే, మళ్ళా అయిపోయి దొరకలేదు కదా. ఇంకా అయిపోయి వ్యాపారం ఏదో పని కొద్ది అయిపోయినాడు. ఇంకా మాస్టర్ కదా మొదటి అయిపో, దాని నుంచి ఇంకా అయిపోయి ఎక్కడ
ఏమో ఇంక ఇంటికి వస్తాడేమో ఇంటికి వస్తాడేమో చేస్తున్నాను.
మీ ఇంటికే అంటే ఇంక మీరు ఇంకా ఏం చెప్పిండలే కదా అయిపోయి ఎట్లా వస్తాడు? ఫస్ట్ మీ ఇంట్లో నీకు పిల్ల నచ్చ, నా పిల్ల నచ్చాలి కదా నీకు, దానికని ఫోన్ చేసి పిలిపేయాలా
అంటే చెప్పినా కదా వచ్చేటట్లుంటే డైరెక్ట్ రండి అని. ఇంకా చెయ్యి ఇంకా నచ్చేది ఏముంది నీకు ఆ రోజు చెప్పినా కదా మేము వచ్చే ఇట్లా.
చేసుకునేదేనా
ఇంకా నచ్చేది ఏముంది నీకు ఆ రోజు చెప్పినా కదా మేము వచ్చి.
ఇంకా?
మరి మరి
నా ఏదో కండిషన్లు అడిగితే కదా చేస్తాడో లేదో అవి. రాపా మాట్లాడిస్తా, అడుగుతాడా పిల్లోడు. వచ్చే వచ్చే ఎన్నిసార్లు నేను నీతో ఏదో ఐసా పైసా మాట్లాడతాడంటరా.
ఓకే
Fifteen minutes later.
Line స్వామి మాలేసినాడు స్వామి. బాగున్నావా?
బాగున్నావా?
వస్తారంతేవా
ఏంది ఆ రోజు మాట్లాడితే నువ్వేంది ఇంకా చెప్పులేదంట ఆ పిల్లోడు నన్ను అడుగుతానాడు.
ఓ ఈ పిల్లోడు కదా, ఈ పిల్లోడు నీకే ఫోన్ చేద్దాం అనుకుంటే ఎట్లా నువ్వే చేసినావు. ఏ పిల్లోంది చాలా ఉంది మ్యాటర్నా.
ఏమి ఏం తెలిసింది
ఇప్పుడు ఇన్ని కండిషన్లు అన్నీ అడిగినాడు కదా, కానీ పిల్లోడు ఏమి ఎట్లా అనేది కూడా మేము కూడా తెలుసుకోవాలి కదా,
అడిగినాడు. తెలుసుకో, అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలి పెళ్లి.
చూడాలంటారు. అందుకని మేము చూ ఈ పిల్లోని గురించి ఎంక్వైరీ చేసినాము. ఎంక్వైరీ చేస్తే ఈ పిల్లోనికి కాలేజీలో ఇద్దరు ముగ్గురు లవర్లు ఉన్నారంట. మా బాబు కోసం డైలీ ఇంటి దగ్గరికి వస్తాడంట నైట్ టైము. ఆ బాబు చూడాలని చెప్పి బైక్ ముందర టైర్ పైకి ఎత్తి పోతాడంట, స్టైల్గా పోతాడంట.
స్టైల్గా ఏం రా ఏందో
అట్లా స్టైల్గా పోయి మొన్న
వీలింగ్ నా ఏ బెట్టింగ్ అవి నా వీలింగ్ అది
లవర్లుండా వీలింగ్
మొన్న మొన్న ఒక ఆమెకి గుద్దినాడు పోయి. మా సన్నగో పెద్దగో తెలీదు, పోయి వీలు పైకి ఎత్తేసి
సన్నగా స్టైల్ కొద్దీ గుద్దింటాడు.
లేదునా. ఒక ఆయప్ప వచ్చి జలకిచ్చినాడు అట్లా.
స్టైల్ అది నాకు
నేను ఇంకా అట్లా ఆయప్ప కళ్ళు చూసుకొని వెళ్ళిపోయినా.
అట్లా అమ్మాయి దిక్కు చూసినాడు, హ్యాండిల్ మాట ఇందులే నాకు తెలుసు.
అట్లాంటివా?
మళ్ళీ మొన్న వచ్చి తెల్ల ఎప్పుడప్ప నైట్ పదో పదిన్నరకు వచ్చి పక్కింటి డోర్ కొడుతున్నాడంట. ఇల్లు ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యి కొడుతున్నాడో ఏమో తెలీదు. వాళ్ళు వచ్చి
పోయింటి నేను అదే కదా అడుగుతాను, పోయింటివా నువ్వు యాపిల్?
అంటే పోయినప్పుడు రైట్ కదా,
రైట్ రైట్ గా లెఫ్ట్ అప్పా రైట్ వాలీలు కొట్టేము నువ్వు.
నేను రైట్ పోయినా.
వాళ్ళ ఇల్లు డోర్ కొట్టినారంట, వాళ్ళు నున్నగా వాన్ చేసినారు.
టచ్ చేసే మగోడు ఇంకా పుట్టలేదు, వాడిని కొట్టేవాళ్ళు లేదు.
ఏమన్నా నా ఆడొచ్చి ఒకసారి అడుగు, నేను చెప్తాను, నా అబద్ధం చెప్తానేమో.
వాళ్ళు చెప్పుకుంటారు అట్లా అంటే వాడిని టచ్ చేసేవాళ్ళు. అవునులే,
ఏమంటే నేనే కలుద్దాం అనుకున్నా. ఆ రోజు నాకు కూడా తెలీదు, రెండు రోజుల తర్వాత తెలిసింది.
పిల్లలు అంటే మామూలుగా ఇంకా స్టైల్ అనేది ఉంటుంది, అది కామన్, అదేది నా కామన్ అదంతా.
కామన్
ఇప్పుడు పిల్లోళ్ళు స్టైల్గా దోలేదు మామూలే, కామన్ అది. బైక్ హ్యాండిల్ చేతిలోకి వచ్చినాక వాళ్ళు చేయలే మాటి నువ్వు ఇంకా బైక్ ఉంటుంది.
అంటే ఇచ్చేంత వరకు కూడా చెప్పినాం కదా, ఇచ్చేంత వరకు కూడా ఆగాలి కదా పాపని. ఇప్పుడు పాపని ఇచ్చేవాళ్ళు మేము కూడా మాకు కూడా అనేది ఉంటాయి కదా జాగ్రత్తలు.
చేయాల పిల్లోడైతే చూడు చూడు కింద నుంచి పై వరకు చూసుకో.
చెప్పు, పెద్ద మనిషిగా నువ్వు వచ్చినావు,
కత్తి కత్తిలో అన్నారు వద్ద వంకరు ఉంటుందేమో ఈ పిల్లోడు చాలా స్ట్రైట్
పెద్ద మనిషిగా నువ్వు చెప్పు, నువ్వే నన్ను ఫోన్ చేసి పిలిపించినావు, ఇట్లా చేయడం తప్ప ఈ పిల్లోడు కరెక్టా?
చాలా. అదే నేను ఈ పిల్లోడు వచ్చింటే నేను నాకు తెలియకోకుండా ఏమైనా చేసేసుకున్నాడేమో పెళ్ళి అనుకున్నాను. నువ్వు పెళ్ళే చేయలేదంటే ఏందప్ప మా ఓన్లో ఏం లోపం ఉంది, ఏ ఏం ఏమనుకుంటాడో నువ్వు చూసి మాట్లాడు అందామని ఇప్పుడు ఫోన్ చేయడు.
కాలేజీలో పోతే కాలేజీలో పోతే చదవడంట. ఆ బాబుకి కూర్చొని అది అది నోట్స్ లో లవ్ లెటర్ రాసి ఇట్లా రాకెట్లు వేయడం అంట వీడు పని చేసేది.
సరే సరేనప్ప వాళ్ళు వీళ్ళు చెప్పడం అన్నావు, ఇవన్నీ చేసింటేనే కదా ఇప్పుడు నీ నీ కూతుర్ని ఇచ్చినా బాగా చూసుకునేది వస్తుంది. అది లవ్ లెటర్ రాసేకి రాదు, లవ్ అదేది లవ్ చేసేకి రాదు అంటే ఎట్లయితుంది? అవన్నీ చేసింటేనే నీ బిడ్డను కూడా నీట్గా చూసుకుని
చేసినాడునా, చేసినాడు కాబట్టి నేను నీ దగ్గర నేనే కలుద్దాం అనుకుని అట్లా నువ్వే చెప్పినావు.
ఎక్స్పీరియన్స్ కోసం నేర్చుకుంటా అంటాడు అవన్నీ అట్లా అంతే.
ఎక్స్పీరియన్స్ అంటే వేరే వాళ్ళ దగ్గర పోయి ఎక్స్పీరియన్స్ అంటే వాళ్ళు ఇస్తారా పాపని? ఎవరు ఎవరు నా నువ్వు ఎట్లా చెప్తావు నా నువ్వు ఎక్స్పీరియన్స్ అని?
ఎక్స్పీరియన్స్ అంటే పాప దగ్గర పోయేది కాదు, లైన్ వేసేది, బైక్ తోలేది, స్టైల్గా వచ్చేది, అవన్నీ చే
ఆహా, నువ్వు ఎక్స్పీరియన్స్
కాదు కాదమ్మా, నువ్వు పుట్టగానే నడిచినావు నువ్వు.
ఉండు అది మాట్లాడి ఇప్పుడు చెప్పు.
పుట్టగానే నచ్చలేదు కానీ మనకి ఇప్పుడు పోయి పోయి మొన్న నా భార్య వీడిపై ఆమె ఆమె బైక్ గుద్దితేనే ఆమె పరిగెత్తుకుంటూ వచ్చేసి ఇంట్లోకి వచ్చేసింది.
మరి ఇది అంతే ఇంకా.
అవును మన పిల్లోడు మళ్ళా యాళ్ళే
అంటే వీడు మన పిల్లోడు ఎవరైనా తెలియదు కదా, ఇంకా ఆమెకు తెలియదు.
తెలుదా?
వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి ఇంట్లోకి వచ్చి డోర్ వేసేసుకుంది.
మన పాప
మన పాప కాదు నా భార్య,
ఓలా ఏ
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మన పాప
మన పాప కాదు నా భార్య.
ఓలా ఏంటి అట్లా ఏంటి అట్లా?
ఏం ఆడెవడో గుద్దినాడంటే ఆమె నాడు గుద్దుతారని చెప్పి ఆమె పరిగెత్తుకుంటూ వచ్చేసింది.
అవును ఆమె కూడా తగిలిస్తావు చాలా స్పీడ్గా తోలు.
అంటే అంత స్పీడ్గా వస్తున్నాడు.
సర్లే తగ్గించుకుంటాడులే, స్పీడ్ అయితే కదా రోన్స్ రైజ్ రోన్ తగ్గించు, స్పీడ్ అయితే కదా రోన్స్ రైజ్ రోన్ తగ్గించు.
అది కూడా అది కూడా
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
అది కూడా కాలేజీలో కూర్చొని రాకెట్లు రాసి సార్ ఇట్లా ఏమైనా బోర్డు మీద రాసినప్పుడు ఆమె రాకెట్లు వేస్తాడంట.
అవి కామన్ ఇసురుకుంటా అంటారులే. అది వేస్తానే లవ్ లెటర్, అది రాకెట్లు కాదు, అవి రెచ్చగొడతాను వాళ్ళ అబద్ధాలు చెప్తారు.
ఫ్రెండ్స్ రెచ్చగొడతారు నా.
రెచ్చికొడితే ఎట్లా రెచ్చిపోతావురా నువ్వు?
అంటే పౌరుషం లేదా మాకి?
అది దోషం రాయలసీమ బిడ్డ కాదా?
పౌరుషం యాడ పౌరుషం చూపించింది అది? ఎక్కడ
యాడైతే నేను పౌరుషం చూపించే పౌరుషం ఉండాలా.
పౌరుషం ఎక్కడ చూపిల్లో అక్కడే చూపిల్లా. నువ్వు అన్ని చోట్ల చూపిస్తే నీకు ఎట్లా పెళ్లి చేస్తా?
నేను దమ్ము, అది దమ్ము, బ్లడ్ బ్లడ్ అది బ్లడ్ బ్లడ్ ఏందనుకుంటున్నావు నువ్వు?
నేను ఇట్లా దాంట్లోనే చూపించడం ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ నాకు.
అంత మాత్రం దమ్ము లేక
ఇట్లా దాంట్లోనే నేను బాగా
ఏందన్నా బ్లడ్ అంటావు, పిల్లోనికి సపోర్ట్ చేస్తున్నావు, వానికి తెలుసో తెలీదో నువ్వు వానికి సపోర్ట్ చేస్తావా? నువ్వు బ్లడ్ అని బ్లడ్ అయితే పోయి అందులో రాకెట్లు వేసేది అవన్నీ చేసే. ఇప్పుడు అమ్మాయి పిల్ల పాప తండ్రిగా నేను ఇవ్వాలన్న ఇచ్చేది మేలా కరెక్టా కాదా?
ఏమో లేప్ప ఇంకా ఏటేటు ఇన్నావు ఇడిచిపెట్టేసే ఏరా నువ్వు ఏమేమి అడిగినారో బైకు, ఇల్లు, కారు, స్థలము, ప్లాట్, పెద్ద బిల్డింగ్
మళ్ళీ ఆడికొచ్చి ఆడికొచ్చి ఇంటి దగ్గరికి వచ్చి సరైన సినిమాలో మాత్రం స్టెప్ వేస్తున్నాడంట ఇట్లా కాళ్ళతో ఇట్లా ఎట్లా ఎట్లా ఒకసారి చూపి
వేసింటాడు. వాడు డ్యాన్స్ అంటే చాలా
నేను డాన్సర్ కదా, ఇట్లా వేస్తాం మామూలు, ఇట్లా వేస్తాం.
ఆడ ఇంటికాడ ఒకసారి చూపి
వేసింటాడులే. వానికి డ్యాన్స్ అందరికి ఇష్టం, వానికి ప్రాణం డ్యాన్స్ అంటే.
ఆ స్టెప్ ప్రాణం ఏం ప్రాణమో ఏమో అది నీకు తెలుసలా వానికి తెలుసలా. ఊర్లో నా ఆ గేర్లో మా తల నా తల ఎత్తుకునేకి లేదన్నా అట్లా చేసిపోయినాడు వాడు.
ఏం ఇప్పుడు ఏమోలే మన పిల్లోడు అని చెప్పేసి ఏడ ఉంది కానీ ఎట్లా పిల్ల
మొన్న మా
ఇప్పుడు నీ అల్లు నీ చేసుకో, నీకు తెల్ల అయితే బాగున్నావా బాగున్నావా అట్లే నీకు
తెలుస్తుంది, వాని గురించి నీకు తెలుస్తుంది.
చెప్పేది మొన్న మా భార్య స్నానం చేస్తాను, స్నానం చేసి బయట తల
మా కాంప్రమైజ్ చేయరా, కాంప్రమైజ్ చేయరు అంత.
అంటున్నాడు అంటారు అన్ని అన్ని.
చెప్పేదేనో తల తల తుడుచుకుంటా అంటే పోయి నా కూతురు అనుకొని చెప్పి నా భార్యకి అది అదేది పువ్వు ఇస్తున్నాడు. చూడు ఇవన్నీ చూడు మళ్ళీ
చూడాలి కదా బిడ్డకి తల్లికి తేడా తెలుదా? ఆమె పెద్ద వయసులో పెద్ద వయసు ఉంటుంది, చిన్న పాప ముద్దుగా ఉంటుంది, ఎవరికి సిరేది కూడా తెలుసు.
ఇక్కడ ఎండ ఎండ తగులుతుంది ఇక్కడ.
ఆంటీకి నిసిరింటే ఇంకా పక్కింటి ఆమెకి ఏం చేసేది? అత్త కాబట్టి ఉంటే ఊరికే అవుతుంది.
అది కూడా ఇంటుంది అప్పుడే, పక్కింటి టైం కూడా ఇంటుంది.
పక్కింటి టైంకి ఇసిరినాడా?
అదే చూసినావా లేకపోతే ఇసిరినా నేను
చూ ఇంక నా భార్యకి ఇస్తున్నప్పుడు పక్కింటి టైంకి ఇసిరిన అని గ్యారెంటీ ఏమిరా?
నేనే ఇసిరినానని గ్యారంటీ.
పెళ్ళైనా కిసర్రా, తప్పులేదు.
మామతో మాట్లాడే
ఉండు
నేను ఇసిరినానని మరి నువ్వు నన్ను అట్లా ఎత్తు కొట్టి మాట్లాడితే నాకు ఎట్లుంటది మరి?
పద్ధతి ఇది.
ఇగో
మా భార్యని ఫోటో తీసుకుని నువ్వు పువ్వు ఇస్తున్నప్పుడు నాకు చూపిలా చెప్పి
ఏది చూపి, ఏది చూపి, ఫోటో చూపి.
ఇగో ఇక్కడ చూడే, ఇగో పెళ్ళైనాక అత్తకి లైన్ అయ్యి, ఆ పక్కింటి టైంకి లైన్ అయ్యి, తప్పులేదు.
చూపిస్తా ఉండు, అది పంపిస్తా ఉండు. కాదా నువ్వేదన్నా నువ్వేదో న్యాయం చేస్తావు అనుకుంటే ఇదే నువ్వు చెప్పు చెప్పే పద్ధతి.
కాదు కాదు, ఇప్పుడు లైన్ వేస్తే బాగుండదు, తప్పు తప్పు తప్పులు
అసలు నువ్వు పిల్లోనికి ఇట్లా చెప్తావా నువ్వు?
చెప్పుకుంది. ఏ జోలే పెట్టుకో మామ, రెస్పెక్ట్ కూడా చెప్పిన మాట వింటాడు. అది అది బాగుంది.
చెప్పిన మాట వింటాడు, అన్ని వింటాడు, కానీ చేసేటివన్నీ చేస్తున్నాడు.
ఈసారి నుంచి లేదు అట్లాంటివన్నీ మానే పెట్టవని ఉన్నా.
ఆమె వీడు డ్యాన్స్ చేస్తాను, ఎందుకంటే డ్యాన్స్ నేను ఆల్రెడీ చూసినా కదా, ఆ గేర్లోకి వచ్చి వీడు డ్యాన్స్ చేస్తాంటే ఆమె ఏమైందిరా వీనికి ఏమన్నా ఫిట్స్ గిన వచ్చినాయని చెప్పి కొంప తీసి పరిగెత్తుకుంటూ వచ్చి తాళాలు తెచ్చింది.
గించు హీరో గించు మేలేలే
కాదు, ఫిట్స్ చేస్తే కిందికి పడిపోతారులే కానీ స్టెప్ చేస్తారా?
చెప్పి పాతకాలం వాళ్ళు కదా, వాళ్ళకి తెలియాల్సి.
అదే ఆమె అంటే పాత పాతకాలం వాళ్ళకి తెలియదు కదా,
ఇట్లా ఎంత పాతకాలం అయితే నేను మరి
ఈసారి
పాతకాలం వాళ్ళకి తెలీదు.
ఇంత గట్టిగా వేయద్దు ఈసారి ఎప్పుడన్నా కానీ.
ఆ స్టెప్ వేసండి అదేది ఇట్లా తిరిగి ఇట్లా ఆ స్టెప్ వేస్తున్నాడంట.
ఏమో స్టెప్పులు ఈసారి వేయండి. అసలే మామూలు మామూలు ఇంటి దగ్గర పోతే రొంత కాంప్రమైజ్ రొంత మంచిగా ఉండు,
నాకు డాన్స్ అంటే తెలియదు నాకు.
చెప్పాలా నువ్వు అట్లా ఒకవేళ పిల్లనిచ్చే పెద్ద మనిషిగా నేను ఎట్లా ఏమనేది నువ్వు చెప్పి చేయాల, అట్లయితేనే పిల్లోనికి పెళ్లి చేసేది.
గుండె వేసుకో. సరేలే,
ఆ చెప్పు అన్నీ పద్ధతి పాడనేది నువ్వు చెప్పు.
ఏలే పద్ధతిగా ఉంటాడులే. ఏలే ఉంటాడు, ఏ నీట్గా ఉండరా. మా ఏం పెళ్ళి అయ్యేంత వరకు రొంత
ఏదో నేను నేమో నేమా నిన్ను చూసి నేను వస్తే ఏదో పిల్లోడు శంకరన్న అబ్బా మంచివాడిని పట్టుకొచ్చింటాడని నువ్వు చూస్తే వాడేది బైక్ సందల్లో బైక్ ఎత్తుకొని పోయి బైక్ పైకి లేపుకొని పోయేది.
లేదు లేదు నా మాట గురించి
ఆ సందులో ఉన్న
లేపాలా, ఎప్పుడు లేపాలా, ఎప్పుడు దించాలా, ఎప్పుడు పండు పెట్టాలా అని నేర్చుకోవాలా నువ్వు.
ఆ సందులో ఆడవాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినారు వీడిని చూసి. వీడి బైక్ వీళ్ళు పైకి ఎత్తి పోయిండే చూసి అందరూ
నోన్లే.
వీడు పది టైర్ పైకి ఎత్తి పోతుంటే ఆడవాళ్ళందరూ చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినారు ఇళ్ళకి.
అవును, ఓహో,
అట్లాగా నైట్ టైం వస్తాడంట. నైట్ టైం వచ్చి నైట్ కరెక్ట్గా పదిన్నర పదకొండు గంటలకి అందరూ పనుకుంటారులే అందరూ పనుకుంటారులే అని చెప్పి అందరూ రోడ్డు మీద పనుకుంటే వీడు బైక్ వీని సౌండ్ బైక్ని అంతా ముసలోళ్ళు అందరూ పనుకునే వాళ్ళంతా పరిగెత్తుకుంటే ఇంట్లోకి వెళ్ళిపోతారంట.
వస్తాడులే యూత్ కాబట్టి. లేదు సారా,
లేదన్నా, బైక్ అర్పించి అర్పించి కింద బొక్క పడిందా, ఆ బొక్కల నుంచి రీసౌండ్ వస్తుంది అది.
సైలెన్సర్ బొక్కబడి ఉంటుంది.
ఆ
సైలెన్స్ అది ఏం బొక్కపడిందేమో. వాళ్ళు పొద్దున్నే వస్తారు, ఎవరో వాడు మీ ఇంటికల్లే పొద్దున్నేడు చూసినాడు అంతా నువ్వు లేనప్పుడు అంతా ఆడాడే రౌండ్ వేస్తున్నాడు వాడు అక్కడ చూసుకుంటా అని ఆ రౌండ్ వేస్తాడు మీ ఇంటికల్లా ఎవరు ఆ పిల్లోడు అని అందరూ అడుగుతున్నారు.
లే చిన్న కోరిక అన్నా, అట్లా చేసే పైగా బయట వచ్చి చూస్తారేమో అన్న కోరిక.
ఆ ముసలోళ్ళని భయపెట్టిస్తున్నాడు.
బయట చూస్తారు వాళ్ళు, బైక్ లేని దోలేదు చూస్తారని పక్కన వాళ్ళు.
ఆ
అంటే పనుకోండి వాళ్ళు లేపకూడదు నువ్వు, చూస్తారని
చూసారని వాడు చూసారని చెప్పి చూసే విధంగా తోలితే పర్లేదు.
నిద్రపోయిన వాళ్ళందరినీ లేపకూడదు.
ఆయన పనుకున్న వాళ్ళందరూ వీని సౌండ్ బైక్ సౌండ్ వింటేనే రోడ్డు మీద ఎదుర్కొన్న వాళ్ళు వీని సౌండ్ వింటేనే అంతా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు ఇళ్ళకి.
నేమో లేప ఇంక ఇంకొచ్చి చేయడు మారినాడు లేప ఇంకటి
మొన్న ఒక ముస్లిం కాళ్ళ మీద ఎక్కిచ్చేసినాడట, రెండు రెండు టైర్లు ఎక్కిచ్చేసినాడు.
లేదులే ఈసారి ఎక్కిళ్ళే అయినా గట్టిగా ఉంటాయిలే పాతకాలం వాళ్ళు. ఇప్పుడు నుంచి ఎక్కిడు ఇంకా ఇంకా నీట్గా ఉంటాడు. చూడు ఎంత పద్ధతిగా సేమ్ చూడు చూడు బండి కీసు కూడా
పట్టినావు బిగాలను పట్టినావు.
ఏం ఏం ఏమి
బండి కీసు కూడా ఇచ్చేసా.
ఇంకా అదే బండికేసి ఇదంతా నీ జవాబుదారే, నువ్వు ముందరుండి నడిపిల్లా ఒక నాయకుడుగా.
ఇంకా పెండ్లు లేనంత వరకు తోడప్ప. ఇది ఇదే నా జవాబుదారే నడిపిస్తాలే పెళ్ళైనంత వరకు.
ఆ వాడు మళ్ళీ ఇట్లా పెళ్ళైన తర్వాత చేసిందంటే ఏం చేయాల?
ఏం లేదు, నేను ఉన్నాం కదా.
కటింగే.
పెళ్ళే పెళ్ళి అయ్యి రూమ్లో గిడిచేంత వరకు నేనే ఉంటా. ఆ తర్వాత వచ్చేస్తా, ఇంకా వాళ్ళ ఇష్టం వాళ్ళు.
పెళ్ళైనాక తర్వాత నువ్వు వచ్చేస్తావు, తర్వాత కానీ వాడు ఇట్లే చేసినాడు అనుకో ఏముండదు.
లేలే మారుతాడు.
ఇంకా
అది కట్టేస్తే మీ బాబు కావాలి కదా మళ్ళా అవన్నీ ఏంటి పని.
పాపకే ఇంక ఎట్లా మళ్ళీ పాప కదా పాప దేవుడు ఎరుగు.
అయ్యో వద్దు, వారసత్వం వద్దా, మగ పిల్లోడు వద్దా?
వారసత్వం వద్దా? చెప్పు, వారసత్వం వద్దా?
వారసత్వం ఇంకే మాత్రం చేస్తే యాడ వారసత్వం.
ఏ అది స్టైల్ లేదు, నువ్వు బైకులతో విడిచిపెట్టు. పాపకు లైన్ వేయకూడదు మెయిన్, వేరే పాపకు లైన్ వేయకూడదు.
వేరే పాప లైన్ వేయకూడదు
ఏడు అంతా మీ పాపతోనే లైన్ వేసినా, బీట్ వేసినా, లైన్ వేసినా, ప్రేమించినా, సోపును చేసినా మీ పాపే.
అంత
అంత మీ పాపతోనే లైన్ వేసినా, బీట్ వేసినా, లైన్ వేసినా, ప్రేమించినా, సోపులు చేసినా మీ పాపే.
అందా తెలుసు కదా ఇంకా మరి ఎట్లా పైసనా
అంతా మీ పాప. ఇంకా నువ్వు మళ్ళా మిస్ చేయొద్దు. ఇంకా అంతా సంబంధాలు మార్చేసి నువ్వు చూసేకపో ఇంకా రేపు.
మిస్ గిస్ ఏం లేదు, వచ్చేయండి రేపు.
అంటే నువ్వు ఒకటే బైక్లో బైక్ వద్దులే, బైక్ నా దగ్గర ఉంది, కార్లో పో, మంది కార్ వేసి పో. ఏంది డుబి డుబిటారా ఏదో ఉంది కదా, అదే శుభు మన కారు
బిఎండబ్ల్యూ వేసిపోతాను.
సరేలే మళ్ళీ పైసా పైసలు
ఉండాలి. సరే ఇచ్చేసా, మన పిల్లడు ఇచ్చేసి పేరాపో.
వెళ్ళొస్తానా?